Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు మిశ్రమ భిన్నాలకు సంబంధించి చతుర్విధ పరిక్రియలు Operations of Mixed Fractions గురించి నేర్చుకుందాం. అనగా మిశ్రమ భిన్నాలు ఇచ్చినప్పుడు సంకలనం, వ్యవకలనం, గుణకారం, భాగాహారం ఏ విధంగా చేయవచ్చో ఈ వీడియో నందు నేర్చుకుందాం. మీరు స్క్రీన్పై చూస్తున్నటువంటి ఈ ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేద్దాం. మొదటి క్వశ్చన్, మూడు ఒకటి బై రెండు ప్లస్ ఐదు ఒకటి బై రెండు. మూడు ఒకటి బై రెండును మనం ఇక్కడ గమనించినట్టయితే మూడు ప్లస్ ఒకటి బై రెండు రాసుకుంటాం. ఐదు ఒకటి బై రెండు అంటే ఐదు ప్లస్ ఒకటి బై రెండు రాస్తాం. పూర్ణాంకానికి పూర్ణాంకానికి కూడితే మూడు ప్లస్ ఐదు ఎనిమిది అవుతుంది. అలాగే ఒకటి బై రెండుకు ఒకటి బై రెండు కూడితే ఈ రెండు కూడా సజాతి భిన్నాలు కాబట్టి లవాలను కూడితే రెండు బై రెండు, రెండు బై రెండు అనగా ఒకటి అవుతుంది కాబట్టి ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిది అవుతుంది. ఈ విధంగా మరి మరో రకంగా ఏ విధంగా కూడవచ్చు అంటే ఇచ్చినటువంటి దానిని మనం మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకుంటాం. మూడు రెండుల ఆరు, ఆరు ప్లస్ ఒకటి ఏడు, సో ఏడు బై రెండు ప్లస్ రెండు ఐదుల పది, పది ప్లస్ ఒకటి పదకొండు, పదకొండు బై రెండు. ఈ రెండు కూడా సజాతి భిన్నాలు కాబట్టి కూడితే లవాలను కూడితే పద్దెనిమిది బై రెండు, రెండుతో భాగాహారం చేస్తే తొమ్మిది వస్తుంది. ఈ విధంగా మనం భిన్నాలను మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకుని కూడడం జరుగుతుంది. నెక్స్ట్ది మరో సమస్య చూద్దాం. ఆరు ఒకటి బై రెండు ప్లస్ ఏడు ఒకటి బై మూడు. ఇందులో ఇప్పుడు మనము సేమ్ ఇదివరలాగానే పూర్ణాంకానికి పూర్ణాంకం కూడుకుంటాం. మరి ఆరు ఒకటి బై రెండు అంటే ఆరు ప్లస్ ఒకటి బై రెండు ప్లస్ ఏడు ప్లస్ ఒకటి బై మూడు. పూర్ణాంకానికి పూర్ణాంకం కూడితే పదమూడు ప్లస్ ఒకటి బై రెండు ప్లస్ ఒకటి బై మూడు. ఈ రెండు కూడా విజాతి భిన్నాలు కాబట్టి సో మూడు ఒకట్ల మూడు, రెండు ఒకట్ల రెండు, సో మూడు ప్లస్ రెండు ఐదు అవుతుంది, మూడు రెండుల ఆరు, సో పదమూడు ప్లస్ ఐదు బై ఆరు వచ్చింది. మళ్ళీ దీన్ని మిశ్రమ భిన్నంగా మారిస్తే పదమూడు ఐదు బై ఆరు అని రాస్తాం. మరి ఇలా కాకుంటే మరొక విధంగా ఏ విధంగా చేస్తామో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మరొక విధంగా ఏ విధంగా చేస్తామో చూద్దాం. మరి మరొక విధంగా అంటే ముందుగా మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకుందాం. రెండు ఆరుల పన్నెండు, పన్నెండు ప్లస్ ఒకటి పదమూడు, సో పదమూడు బై రెండు. మూడు ఏడులు ఇరవై ఒకటి, ఇరవై ఒకటికి ఒకటి కూడితే ఇరవై రెండు, ఇరవై రెండు బై మూడు. రెండు కూడా మనకి విజాతి భిన్నాలు కాబట్టి అడ్డగుణకార పద్ధతిలో పదమూడు మూడుల ముప్పై తొమ్మిది ప్లస్ ఇరవై రెండు రెండుల నలభై నాలుగు బై మూడు రెండుల ఆరు. ముప్పై తొమ్మిదికి నలభై నాలుగు కూడితే ఎనభై మూడు బై ఆరు అవుతుంది. ఇప్పుడు ఆరుతో భాగిస్తే పదమూడు ఆరుల డెబ్బై ఎనిమిది కాబట్టి ఆరు పదమూడుల ఐదు మిగులుతుంది, ఐదు బై ఆరు, రెండు సేమ్ వచ్చినాయి. ఓకే, ఈ విధంగా మనం మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకుని కూడవచ్చు, లేదంటే ముందు పద్ధతిలో విధంగా కూడా కూడవచ్చును. నెక్స్ట్ మరో సమస్య చూద్దాం. ముందుగా మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకుందాం. మూడు ఏడులు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ప్లస్ ఒకటి ఇరవై రెండు బై మూడు, ఐదు రెండుల పది, పది ప్లస్ ఒకటి పదకొండు బై ఐదు, ఆరు మూడుల పద్దెనిమిది, పద్దెనిమిది రెండు కూడితే ఇరవై బై ఆరు. మూడు కూడా విజాతి భిన్నాలు కాబట్టి మరి మూడింటిని కూడా కాసాగు పద్ధతిలో కూడడం జరుగుతుంది. మూడు ఐదు ఆరుల కాసాగు చూసినట్టయితే మూడుకు ఆరు అనేది గుణిజం కాబట్టి మరి పెద్ద సంఖ్యకు చిన్న సంఖ్య కారణాంకం అయితే పెద్ద సంఖ్యనే కాసాగు అవుతుంది. ఇప్పుడు ఐదుకు ఆరు కాసాగు ముప్పై అవుతుంది, ముప్పై రాసుకుంటాం. మరి మొదటి దాన్ని మూడు ఉంది కాబట్టి ముప్పై వచ్చింది కాసాగు. మరి పది చేత గుణిస్తే ముప్పై వస్తుంది కాబట్టి లవాన్ని పదితో గుణిస్తాం, ఇరవై రెండు ఇంటూ పది. రెండవది పదకొండు, ఐదు ఎకరాల ముప్పై ఎప్పుడు వస్తుంది? ఆరులా కాబట్టి పదకొండు ఇంటూ ఆరు ప్లస్ మూడవది ఆరు ఐదుల ముప్పై కాబట్టి ఇరవై ఇంటూ ఐదు. హారాన్ని ఒకేసారి గుణించడం, లవంలో ప్రతిదాన్ని కూడా విభిన్న సంఖ్యలతో గుణించుకుంటూ వెళ్తాం. మూడు పదుల ముప్పై, ఐదు ఆరుల ముప్పై, ఆరు ఐదుల ముప్పై. ఇప్పుడు లవాలను గుణిస్తే రెండు వందల ఇరవై ప్లస్ పదకొండు ఆరుల అరవై ఆరు, ఇరవై ఐదుల వంద, వంద ప్లస్ రెండు వందల ఇరవై మూడు వందల ఇరవై, మూడు వందల ఇరవైకి అరవై ఆరు కొడితే మూడు వందల ఎనభై ఆరు బై ముప్పై. రెండుతో భాగిస్తే రెండు ఒకట్ల రెండు తొమ్మిదిల రెండు మూడుల బై పదహైదు, నూట తొంభై మూడు బై పదహైదు వచ్చింది.
మరొక పద్ధతి చూసినట్టయితే మరి ఏడు ప్లస్ రెండు ప్లస్ మూడు పూర్ణాంకానికి పూర్ణాంకం రాసుకుంటాం. క్రమభిన్నం ప్లస్ ఒకటి బై మూడు ప్లస్ ఒకటి బై ఐదు ప్లస్ రెండు బై ఆరు. ఇందులో కూడా పూర్ణాంకం ఏడు ప్లస్ రెండు తొమ్మిది, తొమ్మిది ప్లస్ మూడు పన్నెండు. పూర్ణాంకం క్రమభిన్నం లోపల ఈ రెండు కూడా విజాతి భిన్నాలు కాబట్టి అడ్డ గుణకార పద్ధతిలో ఐదు ఒకట్ల ఐదు ప్లస్ మూడు ఒకట్ల మూడు, ఎనిమిది బై మూడు ఐదుల పదహైదు ప్లస్ రెండు బై ఆరు. సేమ్ పన్నెండు ప్లస్ ఎనిమిది ఆరుల నలభై ఎనిమిది, పదిహేను రెండుల ముప్పై బై పదిహేను ఆరుల తొంభై. పన్నెండు ప్లస్ నలభై ఎనిమిదికి ముప్పై కలిపితే డెబ్బై ఎనిమిది బై తొంభై. ఆరుతో భాగిస్తే మరి ఆరు ఒకట్ల ఆరు పద్దెనిమిది పదమూడుల కింద పదహైదు. సో పన్నెండు ప్లస్ పదమూడు బై పదహైదు వచ్చింది. దీన్ని ఇక్కడ మనం మిశ్రమ భిన్నంగా మార్చినట్లయితే పన్నెండు పదమూడు బై పదహైదు వచ్చింది. ఇక్కడ కూడా సేమ్ నూట తొంభై మూడు బై పదహైదు అంటే భాగిస్తే పదిహేను పన్నెండు నూట ఎనభై పదమూడు బై పదహైదు సేమ్ వస్తుంది. ఇక్కడేమో మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకున్న తర్వాత సింప్లిఫై చేస్తున్నాం. ఇక్కడ మిశ్రమ భిన్నానికి పూర్ణాంక భాగం క్రమభిన్నంగా మార్చుకుని కూడడం జరుగుతుంది. ఓకే, ఇది సంకలనం. నెక్స్ట్ వ్యవకలనం చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు సబ్ట్రాక్షన్ ఏడు ఒకటి బై మూడు మైనస్ నాలుగు ఒకటి బై మూడు. మరి ఇక్కడ కూడా సేమ్ మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకుందాం. మూడు ఏడులు ఇరవై ఒకటి ప్లస్ ఒకటి ఇరవై రెండు బై మూడు మైనస్ మూడు నాలుగుల పన్నెండు, పన్నెండు ప్లస్ ఒకటి పదమూడు బై మూడు. ఇరవై రెండులకెళ్ళి పదమూడు తీసివేస్తే తొమ్మిది బై మూడు. ఇక్కడ ఎందుకనగా సజాతి భిన్నాలు కాబట్టి లవాలను తీసేస్తాం. ఇరవై రెండులకెళ్ళి పదమూడు తీసేస్తే తొమ్మిది బై మూడు, మూడు ఒకట్ల మూడు మూడుల క్యాన్సిల్ అవుతుంది. Three is the correct answer. Next రెండో క్వశ్చన్, సేమ్ మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకుందాం. మూడు ఐదుల పదహైదు, పదహైదు ప్లస్ ఒకటి పదహారు, కింద ఇంటూ చేస్తున్నాం పైన కూడుతున్నాం. పదహారు బై మూడు మైనస్ ఐదు ఇంటూ నాలుగు ఇరవై, ఇరవై కోటి కూడితే ఇరవై ఒకటి బై ఐదు.
ఇక్కడ రెండు కూడా విజాతి భిన్నాలు కాబట్టి అడ్డ గుణకార పద్ధతి లేదా బటర్ఫ్లై మెథడ్ అంటాం. ఈ విధంగా గుణించడం జరుగుతుంది. పదహారు ఐదుల ఎనభై మైనస్ ఇరవై ఒకటి మూడుల అరవై మూడు, కింద హారంలో మూడు ఐదుల పదహైదు, ఎనభైలకెళ్ళి అరవై మూడు తీసేస్తే పదిహేడు, పదిహేడు బై పదహైదు. మరి వచ్చింది అపక్రమ భిన్నం కాబట్టి మరి మిశ్రమ భిన్నంగా మార్చినట్టయితే పదిహేను ఒకటిలో పదిహేను, రెండు మిగులుతుంది కాబట్టి రెండు బై పదహైదు. ఓకే, నెక్స్ట్ మూడో క్వశ్చన్ గమనించినట్టయితే మూడు ఒకటి బై రెండు ప్లస్ నాలుగు ఒకటి బై మూడు మైనస్ ఐదు ఒకటి బై ఏడు. ఇందులో గమనించినట్టయితే మొదటి రెండు సంకలనం ఉంది, ఆ రెండింటి మొత్తం నుంచి మూడో భిన్నాన్ని తీసివేయాలి. సో ముందుగా మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకుందాం. రెండు ఇంటూ మూడు ఆరు, ఆరు ప్లస్ ఒకటి ఏడు, ఏడు బై రెండు ప్లస్ మూడు నాలుగు పన్నెండు, పన్నెండుకు ఒకటి కూడితే పదమూడు బై మూడు మైనస్ ఐదు ఐదుల ముప్పై ఐదు, ఒకటి కూడితే ముప్పై ఆరు బై ఏడు. మొదటి రెండు విజాతి భిన్నాలు, మధ్యలో ప్లస్ ఉంది కాబట్టి అడ్డ గుణకార పద్ధతిలో ఏడు మూడులు ఇరవై ఒకటి, పదమూడు రెండుల ఇరవై ఆరు, కింద హారంలో లబ్ధం రెండు రెండు మూడుల ఆరు, మైనస్ ముప్పై ఆరు బై ఏడు కూడితే నలభై ఏడు బై ఆరు మైనస్ ముప్పై ఆరు బై ఏడు. మళ్ళీ విజాతి భిన్నాలు కాబట్టి ఏడు ఏడు నలభై తొమ్మిది, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ముప్పై రెండు మైనస్ ఆరు ఆరుల ముప్పై ఆరు, ఆరు మూడుల పద్దెనిమిది, మూడు కలిపితే ఇరవై ఒకటి బై ఏడు ఆరుల నలభై రెండు, తీసేస్తే మూడు ఒకటి ఒకటి, నూట పదమూడు బై నలభై రెండు ఆన్సర్, నూట పదమూడు బై నలభై రెండు. ఈ విధంగా మిశ్రమ భిన్నం ఇచ్చినప్పుడు అపక్రమ భిన్నంగా మార్చుకున్న తర్వాత వాటిని కూడడం కానీ తీసివేయడం కానీ జరుగుతుంది. నెక్స్ట్ ఇది గుణకారం చూద్దాం. భిన్నంగా మార్చుకోవాలి. మూడు ఎనిమిదిల ఇరవై నాలుగు, ఇరవై నాలుగు కోటి కూడితే ఇరవై ఐదు బై మూడు ఇంటూ ఏడు రెండుల పద్నాలుగు, పద్నాలుగు కోటి కూడితే పదహైదు బై రెండు ఇంటూ ఐదు ఐదులు ఇరవై ఐదు, ఇరవై ఐదు కోటి కూడితే ఇరవై ఆరు బై ఐదు. తర్వాతది లవము హారాన్ని కొట్టివేయడము లేదా రెండవ భిన్నం యొక్క హారం లవము కూడా క్యాన్సిల్ చేయవచ్చు. మూడు ఒకట్ల మూడు ఐదుల ఐదు ఒకట్ల ఐదు ఒకట్ల రెండు ఒకట్ల రెండు పదమూడుల. ఇప్పుడు లవంలో చూసినట్టయితే ఇరవై ఐదు ఉంది, పదమూడు ఉంది. సో ఇరవై ఐదు ఇంటూ పదమూడు, హారంలో ఒకటి మాత్రం ఉంది కాబట్టి ఒక ఎక్కం ఒకటి, పదమూడు ఐదుల అరవై ఐదు, పదమూడు రెండుల ఇరవై ఆరు, ముప్పై రెండు, మూడు వందల ఇరవై ఐదు బై ఒకటి అనగా మూడు వందల ఇరవై ఐదు. నెక్స్ట్ రెండో సమస్య, నాలుగు ఒకటి బై ఐదు ఇంటూ ఆరు రెండు బై ఏడు ఇంటూ మూడు మూడు బై నాలుగు, ఐదు నాలుగు ఇరవై, ఇరవై ప్లస్ ఒకటి ఇరవై ఒకటి బై ఐదు, ఏడు ఆరు నలభై రెండు, నలభై రెండుకి రెండు కలిపితే నలభై నాలుగు బై ఏడు, నాలుగు మూడుల పన్నెండు, పన్నెండుకి మూడు కలిపితే పదహైదు బై నాలుగు. సో ఇందులో కొట్టివేత ఏది కొట్టేస్తున్నాం.
ఐదు ఒకట్ల ఐదు మూడుల, అలాగే ఏడు ఒకట్ల ఏడు మూడుల, నాలుగు ఒకట్ల నాలుగు పదకొండుల. ఇప్పుడు లవంలో మూడు ఇంటూ పదకొండు ఇంటూ మూడు, మూడు పదకొండుల ముప్పై ముప్పై మూడు, ముప్పై మూడు మూడుల తొంభై తొమ్మిది, హారంలో ఒక ఎక్కం ఒకటి. సో తొంభై తొమ్మిది బై ఒకటి అనగా తొంభై తొమ్మిది సమానం అవుతుంది. ఈ విధంగా మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకున్న తర్వాత మరి గుణించవలసి ఉంటుంది. చివరిది భాగాహారం చూద్దాం. మిశ్రమ భిన్నాల యొక్క భాగాహారం చేయాలి అని అంటే ముందుగా మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకోవాలి. మూడు ఐదుల పదహైదు, పదహైదు కోటి గుర్తు పదహారు బై మూడు భాగాహారం. ఐదు ఆరుల ముప్పై, ముప్పై కోటి గుర్తు ముప్పై ఒకటి బై ఐదు. ఒక భిన్నాన్ని లేదా ఒక అకర్ణీయ సంఖ్యను మరొక అకర్ణీయ సంఖ్యతో భాగించినట్లయితే మొదటి అకర్ణీయ సంఖ్యను రెండవ అకర్ణీయ సంఖ్య యొక్క గుణకార విలోమం చేత గుణించాలి, అనగా ఐదు బై ముప్పై ఒకటి చేత గుణించాలి. ఇందులో క్యాన్సల్ అయితే క్యాన్సల్ చేయాలి, క్యాన్సల్ కాకపోతే లవాన్ని లవంతో గుణించాలి, హారాన్ని హారంతో గుణించాలి. సో పదహారు ఐదుల ఎనభై, ముప్పై ఒకటి మూడులో తొంభై మూడు. సెకండ్ది నాలుగు నాలుగు పదహారు, పదహారు ప్లస్ మూడు పంతొమ్మిది బై నాలుగు డివైడెడ్ బై ఎనిమిది రెండుల పదహారు, పదహారు ప్లస్ మూడు పంతొమ్మిది బై ఎనిమిది. సేమ్ మొదటి భిన్నాన్ని లేదా మొదటి అకర్ణీయ సంఖ్యను రెండవ అకర్ణీయ సంఖ్య యొక్క గుణకార విలోమం అనగా లవాన్ని హారము, హారాన్ని లవంగా రాసుకుంటాం సున్నా కానటువంటి హారం ఉన్నప్పుడు. ఇందులో క్యాన్సల్ అయితే క్యాన్సిల్ చేస్తాం, నాలుగు ఒకట్ల నాలుగు రెండుల, సో ఒక రెండు రెండు ఆన్సర్. ఈ విధంగా మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకున్న తర్వాత భాగించడం జరుగుతుంది. Okay, thank you friends. Next వీడియోలో కూడా మరికొన్ని ప్రాబ్లమ్స్ను ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో నేర్చుకుందాం.